హాయ్ అండి అందరికీ. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? మీరందరూ బాగాలని ఆ దేవుణ్ణి మనసు పూర్తిగా కోరుకుంటున్నాను. ఈ మాట అన్నప్పుడల్లా నాకు ఆ ఎక్క మాట గుర్తొస్తుందండి. అందరూ పోవాలని కోరుకుంటున్నావు అమ్మ, చేతులు పైకెత్తి అంటుంది. నేను పోవాలని కోరుకోవట్లేదండి, అందరూ బాగోవాలని ఆ దేవుణ్ణి మనసు పూర్తిగా కోరుకుంటున్నాను. ఓకేనా? మరైతే రాత్రి అయితే నేను సరుకులన్నీ తెచ్చారని చెప్పాను కదండి. అవన్నీ చేసి అన్నీ చక్కబెట్టేసరికి మూడైతే అయింది. నేను పడుకునేసరికి నాలుగున్నర అయింది. లేయటం లేటుగానే లేసాను, పొద్దుటే లెగాలనుకున్నాను, లెగలేకపోయాను. కానీ ఇప్పటికి కూడా బాగాలేదు, ఒళ్ళంతా పులకరం అయిపోయింది. అయినా కానీ లేటుగా లేసాను. ఇంకో రెడీ చేస్తున్నాను. టీ అలా నిలబడి రెండు డ్రాప్స్లు తీసుకున్నాను, అక్కడ పెట్టేశాను కప్పు, తాగలేదు, టైం సరిపోలేదు. అయితే అప్పుడు ఇక్కడ పన్నెండు పావు అవుతుంది. కరెక్ట్గా రెండున్నర అయ్యేసరికి వంట అయితే రెడీ అయిపోవాలన్నమాట. ఒకటి కూడా ఇంకా అవ్వలేదు, టిఫిన్లో పోయి ఇంకా అయితే ఇంకా ముగ్గురు లేగలేదు, ముగ్గురికి అయితే టిఫిన్లో పోయి. ఓకే అండి, ఇంకా చూడండి ఏమేం చేశాను. అన్నీ రెడీ చేసి పెట్టుకున్నాను నేను. కోసాలు చేస్తానని చెప్పాను కదా, ఇదే అనమాట. ఇదండి ఈ మసరీ రైస్ అనమాట, మసరీ బియ్యము. వీటిని అన్నీ వేసి, ఇది నా వీడియోలో ఉంటుందండి, ఇలా పొయ్యి మీద వండి ఇలా తెచ్చి పెట్టాను. ఇంకా ఉడకలేదు రైసు. ఇందులో కూరలు అనమాట. ఇదిగో ఇందులో చేసుకొచ్చి ఇందులో తీసుకున్నాను. ఇదిగో క్యాప్సికమ్ తీసుకున్నాను ఈ కోసాలో. ఇప్పుడు లోపలిది తీసేస్తాను. బంగాళదుంప, క్యారెట్ కూడా ఇలా తీసుకుని ఉంచుకున్నాను. ఇందులో వేయటానికి ఇందులో వేస్తాను అనమాట. చూసారా, బంగాళదుంపను కూడా లోపలికంతా తీసేసాను. ఇలాగ ఈ విధంగా ఇవన్నీ తీసుకోవాలన్నమాట. ఈ తీసింది పాడైనండి నేను. నేనైతే వేపుడు పెట్టుకుంటాను అనమాట. అంటే బీరకాయ కూర వేపుడు పెట్టుకుంటాను చూడండి, ఆ విధంగా ఇందులో అన్ని లోపలదంతా తీసినవి నేను వేపుడు పెట్టుకుని తింటా, నేను కూర చేసుకుంటా. ఓకే, ఇవైతే బంగాళదుంపలు ఇలా. ఇంకేంటండి, అలాగే నా వీడియో పూర్తిగా చూడండి, చూసి నాకు సపోర్ట్ చేయండి ప్లీజ్ అండి. మిమ్మల్ని అందరినీ బతిమలాడుకుంటున్నాను, ఎందుకంటే నాకు చాలా అవసరము ఈ యూట్యూబ్ ద్వారా. మీరు అందరూ సపోర్ట్ చేస్తే నా వీడియోలు మరింత ముందుకు తీసుకెళ్తాయి. నాదే తప్పండి, ఎందుకంటే నేనే వీడియోలు సరిగ్గా తీయలేకపోయాను. కొన్ని కారణాల వల్ల, నా సమస్యల వల్ల వీడియో తీయటానికి ఇబ్బంది అయిపోయి వీడియో తీయలేకపోయాను.
పనులు ఎలా ఉంటాయంటే అండి, మన ఇంటికాడ పనుల్లా ఉండవు కువైట్లో. అప్పుడే అన్ని ఇక్కడ ఈ పని ఎలా చేస్తుంటామో అప్పుడే వాళ్ళు నీళ్ళు అడగొచ్చు, లేకపోతే ఇలా రానొచ్చు. చూసారా, ఇలా లోపలికి ఇలా పెట్టి తీసేస్తే వచ్చేస్తుంది. ఏదో దానికి కేకేస్తారు, టైం అలా అయిపోతూ ఉంటుంది, మనకేమో టెన్షన్ వచ్చేది. ఏ పనైనా పర్లేదు కానీ వంట పని అనేదండి టైంకి అయిపోవాలి కదా. అన్నీ ఎలా ఉన్నా టైంకి మాత్రం రెడీ అయిపోవాలి, అదొక్కటే టెన్షన్. ఇలా అన్నీ తీసి పెట్టేసుకుంటే ఒక పని అయిపోద్ది. ఈ అన్ని అదే వంట అన్నము కూర అనుకోండి సింపుల్గా అయిపోతాయి. ఇలాంటివి చేయటం అంటేని అన్నీ రెడీ చేసేసరికి ఎంత టైం తీసుకుంటుందో అన్నమాట. చూడండి, క్యాప్సికంలో కూడా ఇలా తీసేస్తాను, ఇందులో గింజలు మాత్రం తీసేస్తా ఇలా. ఓకే, ఇవ్వండి, కోసాల్లో అయితే బంగాళదుంపలో అయితే ఇంత వచ్చింది. ఇదైతే నేను ఎల్లుల్లిపాయ, ఎండుమిరగ, జీలకర్ర, కరివేపాకు, పచ్చిమిరపకాయ, ఉల్లిపాయ వేసుకుని తాలింపు పెట్టుకుంటాను. సూపర్గా ఉంటుంది. ఇది పోనవనండి నేను పొదుపు. ఇప్పుడు అన్నీ రెడీ చేసేసుకున్నాను కదా. ఈ బియ్యం అన్నాన్ని ఇందులో కూరేస్తాను అనమాట. ఇవి పెద్ద అయిపోయింది సైజు నా నా చేతికి నా ఏళ్ళకి. వేసుకుని కూరగాయలు కానీ సలాతా కానీ కట్ చేసాను అనుకో, ఈ ప్లాస్టిక్ అంతా వెళ్ళిపోయి అట్లా ఉంటుంది. అందుకే వేసుకోను నేను. మీకు కనిపించట్లే కదా ఈ అన్నం, ఈ బియ్యాన్ని ఇంకా పూర్తిగా ఉడకలేదండి ఇది, ఇందులో ఉడుకుతుంది అనమాట.
ముందు క్యాప్సికంలో పెడదాం. ఇవన్నీ కడిగి తెచ్చేసుకున్నానులేండి. వీళ్ళు కువైట్ వాళ్ళు వంటలు అంటే ఇలా ఉంటాయి. మన వాళ్ళకి, ఇంటికాడ వాళ్ళకి అందరికీ తెలియదు, చాలా మందికి తెలుసు, చేసిన వాళ్ళకి తెలుస్తుంది ఇక్కడ ఎంత కష్టంగా ఉంటుంది అనేది. ఇదిగో బియ్యం అయితే ఇందులో పెట్టేశాను. ఇప్పుడు ఈ ముచ్చుకలో తీసాను కదండి, కొంచెం నీట్గా చేసి అప్పుడు దీంట్లో ఇలా గుచ్చుతాను అనమాట. అప్పుడు ఈ బియ్యం అనేది అన్నం ఉడికాక బయటికి రాకుండా. ఇది ఆల్రెడీ నా ఛానల్లో ఉన్నదండి, వీడియో పెట్టేశాను. అయినా నేను ఇవాళ ఏం చేస్తున్నాను, ఇంకా నేను ఏం చేస్తున్నాను అది రోజు మీతో షేర్ చేసుకుందామని తీద్దామని, కష్టమైన కొంచెం ఇబ్బంది అయినా తీద్దాము, ఛానల్ నిలబెట్టుకోవాలి కదా, వీడియోలు పెట్టకపోతే కుదరదు కదా అనేసి నేను చేసే పని చేస్తున్నాను. అర్థం చేసుకోండి పెద్ద మనసుతో, పెద్ద సుత్తు సోదు అనుకోకుండా. ఓకే అండి. మరి కువైట్లో ఉండేది ఇదే కదండి, నేను ఇదే పని, ఇంకేం చేయను. బయటకేమో వెళ్ళట్లేదు కనీసం నెలకొకసారి కూడా. అందుకు నేను చేసే పని ప్రతిరోజు మీతో షేర్ చేసుకుంటాను. ప్రతిరోజు ఇది కాకపోయినా రెండు రోజులకోసారైనా షేర్ చేసుకుంటాను. పెద్ద మనసు చేసుకుని నాకు సపోర్ట్ చేయండి ప్లీజ్ అండి. దేవుని మా పాట పాడుకుంటూ, దేవుడా నా కష్టాలు ఏంటి దేవుడా, నా బాధలు ఏంటి దేవుడా, నిన్ను బాధలు పడవలసి వస్తుంది ఇక్కడికి వచ్చి అని ఒక ఒక పాట అయితే చాలా ఇష్టంగా పాడుకుంటాను. పాట పూర్తిగా పాడను కానీ మామూలుగా నాకు ఇష్టంగా పాడుకుంటాను. దేవుణ్ణి స్తుతించుకుంటూ పనులు చేసుకుంటూ అలా. దేవా నామర ఆలకించుమా, నా ప్రార్థనకు చెవియొగ్గుమా. దేవా నామర ఆలకించుమా, నా ప్రార్థనకు చెవియొగ్గుమా. నా ప్రాణం తల్లడిల్లగా బూదిగంతముల నుండి మొరపెట్టుచున్నాను.
నా ప్రాణం తల్లడిల్లగా బూదిగంతముల నుండి మొరపెట్టుచున్నాను. నేనెక్కలేనంత ఎత్తైన కొండపైకి ఎక్కించుము, నన్ను నడిపించుము. ఎక్కలేనంత ఎత్తైన కొండపైకి ఎక్కించుము, నన్ను నడిపించుము. దేవా నా మొరాలకించుమా, నా ప్రార్థనకు చెవియొగ్గుమా. ఎవరో తప్పుగా అనుకోకండి, చాలా నాకు ఇష్టమైన పాట అది. బాధలో ఉన్నా ఎలా ఉన్నా పాడుకుంటూ ఉంటాను. ఆ పాట పాడుకుంటే మనసు తృప్తిగా ఉంటుంది, ప్రశాంతంగా ఉంటుంది. ఎందుకంటే అందరూ ఉన్న ఒంటరిగా ఈ దేశాల్లో పని చేసుకుంటూ పొద్దున్న లేచిన కాడ నుంచి పని చేస్తూ ఉంటూ ఉంటాం కదా, మనకి ఇంకెవరు దేవుడే. మనసుకు శాంతి, తృప్తి, ప్రశాంతంగా ఉండాలంటే అలా పాటలు పాడుకుంటూ ఏదో అన్ని మర్చిపోతూ అలా దేవుణ్ణి స్తుతించుకుంటూ, ఎవరు నమ్ముకున్న దేవుడు వాళ్ళు. ఓకే అండి, నేనైతే పెట్టేసాను.
أبي علب green، أبي علب
చిన్న అనాప్ P هذا
ال green. وين green فيه؟
గ్రీన్ మాపి అహ్మర్ పి ఇంతే هذا هذا شنو స్ట్రాబెర్రీ స్ట్రాబెర్రీ ما يبي كا هذا شوف
وين بسكوت والله؟
బిస్కెట్ هذا రైస్ هذا شوف.
يا مدفع.
మా బుడ్డ కూడా వచ్చాడు, తిండి అస్తమాట వస్తాడు, ఏదో ఒకటి చూసుకుంటూ ఉంటాడు. ఇంకోండి అన్నీ అయితే పెట్టగా ఇంకా కొంచెం బియ్యం ఉండిపోయి, ఇది మరలా నేను పొయ్యి మీద అన్నం కింద వండుతాను, మెత్తగా అనమాట, సేమ్ జావలాగా బాగుంటది ఇది కూడా. ఓకేనా? ఇప్పుడైతే దీంట్లో పైన నీటాకి ఉడకటాకి నీళ్ళు అయితే మసాలాలు అన్నీ వేసి నేను రెడీ చేసుకున్నది ఇప్పుడు దీని మీద వేసేస్తున్నాను. ములిగేంత వరకు వేయాలన్నమాట.
అంతే, ఎలా ఉడుకుతూ ఉంటాయి. నేను ఇదైతే ఇంక దీని పని ఏం లేదు, పొయ్యి మీద పెట్టడమే. ఎట్టేంతవరకునే కష్టం అంతానే. దీన్ని అయితే ఇంకా దీని మీద ఇంకో ప్లేట్ మూతేసి పొయ్యి మీద పెడతా. తర్వాత బాబాకి చేప చేస్తా. పొయ్యి మీద అయితే పెట్టేసానండి. ఇలాంటి ప్లేటు వేయాలన్నమాట, ఎందుకంటే పొంగినప్పుడు వాటిల్లో అన్నం బయటికి రాకుండా కదలకుండా ఉంటుంది. ఇప్పుడు దీని మీద దీని మూత దీనికి పెట్టేసి ఇంకొడకనిస్తా. ఓకే అండి, ఇది ఇక్కడ అయ్యింది. ఇదిగో ఓవెన్ కూడా వెలిగించి పెట్టుకున్నాను. ఇది ఇప్పుడే ఓపెన్ చేశాను. దీంట్లోకి కుదర చేయాలన్నమాట. క్యారెట్ కోసాలు చేస్తాను, చేప కాలుస్తాను బాబాకి. ఓకే అండి, ఇంకోండి బాబాకి అయితే క్యారెట్ కోస ఇలా కట్ చేసుకుని బొక్కదోనేసి కొంచెం కిస్బర అంటే కొత్తిమీర ఇవన్నీ వేసి కొంచెం పిలిపిల్లస్వద్దు, అలాగే సాల్ట్, ఆలివ్ ఆయిల్, మిరియాల, కొంచెం జీలకర్ర పౌడర్ ఇవన్నీ వేసి ఇదిగో ఇలా కలిపి పెట్టుకున్నది. ఇప్పుడు దీంట్లో వేసి పిరున్లో పెడతానండి ఓవెన్లో. ఓకేనా? ఇదైతే చేపనైతే మసాలాలు పెట్టి కాలుస్తాను. ఇదే ఆయన వంట అనమాట. దీ ఈ కాలిన తర్వాత పెరుగేసి కింద వాటిపైన ఇది పెడితే ఇది తింటూ ఇది తింటూ ఆయన లంచ్ ఇది అనమాట. కాల్సాలి. ఇలా అందరికీ ఒక్కోటి ఒక్కోటి ఎవరికి ఏది ఇష్టమో ఏది చేయాలో అది చేయాలన్నమాట. అందుకే పనులు కష్టంగా ఉంటాయి. ఒక్కొక్కరి ఇంట్లో అయితే అందరూ ఒకేసారి ఒకటే తింటారు. ఏ రెండు రకాలు ఉంటాయండి పెద్ద పెద్ద ఇంట్లో. ఓకేనా? చిన్న చిన్న ఫ్యామిలీ అనుకుంటాం కానీ చిన్న ఫ్యామిలీలోనే ఎక్కువ పని ఉంటుంది. పెద్ద ఫ్యామిలీలో పని ఎక్కువ ఉండదు, తక్కువ ఉంటుంది. ఎందుకంటే పెద్ద ఇంటికి సంబంధించి పెద్ద కుటుంబానికి సంబంధించి ఎక్కువ మంది పని మనుషులు ఉంటారు. అలాగే పని మాత్రం తక్కువగా ఉంటుంది నా దృష్టిలో. చిన్న ఇంట్లో పని మాత్రం చాలా ఎక్కువ ఉంటుంది, కనపడని పని. ఓకేనా? చూసారు కదా, అవైతే పొయ్యి మీద ఉడుకుతున్నాయి. ఇప్పుడు ఇది తీసుకున్నాయి, ఇది తీసేయాలి.
కింద పైన కాలాలన్నమాట. అలా ఎంత టైం పడుతుంది అంటే ఎలా అయినా గంటన్నర అలా పడుతుంది కాలేసరికి. ఓకే, ఇదండి. ఇంకా ఈ చేపకి మసాలా పట్టించాలా, తర్వాత నా కూర వండుకోవాలా, అన్నం వండుకోవాలా, వీలుంటే వండుకుంటాను, లేకపోతే రొట్టెలో నంజుకు తినేస్తా. ఇంచు మళ్ళీ తెచ్చే వరకు ఉప్పు పట్టాలి. మా ఆడపడుచు అంటా ఉంటది, ఎప్పటికప్పుడే కడిగేసుకోవచ్చు కదా వదిన, అలా లాటెట్టుకుని ఉంచుకుంటా ఉంటది. ఎప్పటికప్పుడు కడుక్కోటకి ఇక్కడ పనులు తెమలవు కదండి. కొంతమంది అలా అంటారు, వంట చేసే వాళ్ళకి మాత్రం తెలుస్తుంది, ఎప్పటికప్పుడు కడుక్కోవటానికి మాత్రం టైం ఉండదు. కడుక్కుంటే టైం తీసుకుంటది. ఇప్పుడు ఈ రెండు చేసానని రెండు కడుక్కుని అక్కడ పెట్టుకోవటానికి ఉండదు టైం, ఇంతలో వేరేది ఏదో చూడాలి కదా, అదనమాట. చూడండి, నేను చెత్తే తీయలేదు, ఇప్పుడు ఇవన్నీ తీసి పక్కన పెట్టి మొత్తము ఈ పేపర్ అంతా ఇలా తీసి పడేస్తాను ఒక్కసారిగా, అయిపోద్ది అలా అన్నమాట. మా ఆడపడుచు అంటా ఉంటది, నువ్వన్నీ అలా పెట్టుకుని ఉంచుతావు, అందుకే లాటు బండి సామానాలు పెట్టుకుంటావు. కొంతమంది చెప్పండి కువైట్లో ఉన్న వాళ్ళు, అవునండి ఇలా ఎప్పటికప్పుడు కడుక్కోగలుగుతామా వంట చేసేవాళ్ళు, ఒకసారే కడుక్కోగలుగుతామా చెప్పండి ప్లీజ్, అర్థమైతే.
ఇంకోండి అయితే కోసలు అయితే ఉడికిపోయాయి. ముసలిది వచ్చింది, పెడుతున్నాను అట్టుకెళ్ళి. ఇదిగోండి బాబాకైతే నేను చేప కాల్సాను అన్నాను కదా, ఇది చేప కాల్సాను. అది డేటింగ్ ఫుడ్ అనమాట. ఇది పెరుగు, ఆలివ్ ఆయిల్, కొంచెం మిరియాల పౌడరు, సాల్టు, కొంచెం బకుతునిసు, నిమ్మరసం వేసి కలిపి ఇలా ప్లేట్లో ఇలా సర్దాను అనమాట. నేనైతే కోసాలు క్యారెట్ తీసుకొని పిరంలో పెట్టాను కదండి ఇందాక, అవి వీటిని ఇప్పుడు వీటి మీద వేసుకెళ్తాను అనమాట. ఆ పెరుగుతో నంచుకొని ఆ చేప తింటారు. ఇదేని ఫుడ్. ఇది ఇలా సింపుల్గా కనిపిస్తుందా? దీన్ని చేయటానికి ఎంత టైము ఎంత పని తీసుకుందో తెలుసు కదండి మీకు, చూసారు కదా. ఇది ఇది ఒకరికి ఓకేనా. ఇదిగోండి చేసిన కోసాలు అయితే మా ముసలిదానికైతే ముందు పెట్టేశాను కదా, ఎందుకంటే వాళ్ళు ఉన్నారని ముసలిదే ముసలోడు అంటున్నాను, ఏమనుకోద్దు. ఓకే, ఇది మా పిల్లలు ఎప్పుడు అడిగితే అప్పుడు వాళ్ళకి కొంచెం కొంచెం పెట్టటానికి.
ఇదైతే బుల్లి బుడ్డగాడికండి పాస్తా. ఓకే, ఇప్పుడు వీళ్ళిద్దరికి పెడతా, పట్టుకెళ్తున్నాను. టేబుల్ సర్దాలి ఇప్పుడు. ఇప్పుడు వంట అయితే అయిపోయింది కానండి, తినేవాళ్ళు ఇంకా తింటున్నారు, ఇంకా ఇద్దరు అయితే తింటాకున్నారు. ఒక్కసారి కిచెన్ చూపిస్తాను చూడండి. వాళ్ళకి ఎట్టేసి వచ్చాను ఇద్దరికి. ఇంగో వంట అయిపోయాక ఇంత చిరాకు చిరాకుగా ఉంటుంది అన్నీని, పొయ్యి మీద అన్నీ పొంగిపోయి అన్నీ చిరాకుగా ఉంటాయి. ఇవన్నీ కడిగేసరికి ఉంటుంది. పాలు అండి, పాలు కాసినప్పుడు పొంగిపోయింది. ఓకేనా, ఇవన్నీ మొత్తం మొత్తం అంతా తోమాలి. చూసారా సామానాలు ఇవన్నీ చూస్తే మెంటలు వచ్చేద్దండి. అక్కడ ఉంటే మెంటలు వచ్చేసి పిచ్చి హాస్పిటల్లో జాయిన్ అయిపోవాలని నా రూమ్లోకి వచ్చేసానండి. నా రూమ్లోకి వచ్చేసాను. పొద్దుట లేసి వెళ్ళిన కాడ నుంచి ఇప్పటికి అస్సలు అలాగా కుర్చీలో కూడా కూర్చోలేదన్నమాట. లలిత ఉన్నప్పుడే బెస్ట్, కొంచెం అన్నం తిన్నప్పుడు అలాగే టీ తాగినప్పుడు కూర్చోటానికి ఉండేది. ఈ ఇరవై రోజుల నుంచి మామూలుగా లేదండి నా ప్రాణం, చాలా బాధేస్తుంది. తప్పని పరిస్థితులే ఇంత ఎట్టి చకరలు చేయవలసి వస్తుంది, కానీ ఎవ్వరికి రాకూడదనమాట. చెప్పను అనమాట నేను బాధల్ని. ఎవరు చెప్తే మరి ఎందుకు అంత అలా ఉండటం అమ్మ అంటారు. తప్పదు, పరిస్థితుల గురించి బాధలు భరిస్తూ కష్టము. ఎంత కష్టం అంటే మామూలు కష్టం కాదండి. కువైట్ రావాలి రావాలనుకుంటారు, చాలా కష్టం అనమాట. నిద్ర ఉండదు, టయానికి తిండి ఉండదు, ఏం సలుపులు వచ్చినా ఏం కాళ్ళు బాధలు వచ్చినా ఏం వచ్చినా సరే పని మాత్రం చేయాలి. మంచోళ్ళకి మంచోళ్ళే, కానీ పని చేయించుకోవటంలో మామూలుగా ఉండదన్నమాట. నరకం, గొడ్డి గొడ్డి సేకర అనమాట, గొడ్డి సేకరే. ఇంకా నా కాళ్ళు సలుపులు వచ్చేస్తున్నాయి, బా చాలా బాధ వేసేస్తుంది. కళ్ళల్లో నీళ్ళు కిందకి దిగాయి, కానీ ఫోన్లో కనిపించట్లేదు. ఓకే అండి, ఈ వీడియో అంతే. ఎక్కువ పెద్ద వీడియో తీసాను నిన్న అంతే, ఈరోజు అంతే. రాత్రికి రాత్రి ఏమో సరుకులు తెచ్చారు. మాటలండి సర్దటం అంటే ఫ్రిడ్జ్లోని ఏట్లకయ్యి సర్దుకోవటం అంటే ఎంత కష్టమో అది ఇంట్లో ఆడవాళ్ళకైతే తెలుస్తుంది. ఇంటిని ఎలా చక్క పెట్టుకుంటే ఎలా ఉంటుందో. అలాంటిది వీళ్ళ ఇంట్లో అంటే మరీ కష్టం అనమాట. ఏది ఎక్కడ ఏది ఉన్నా ఊరుకోరు, రంకులు వేసేస్తారు. ఓకేనా, ఏదో అలా చెప్పేసానండి. నా బాధ కొంచెం మనసు తేలికవుతుందని.
ఓకే మరి నేను వాళ్ళు తిన్న తర్వాత వాళ్ళిద్దరికి పెట్టాను కదా, వాళ్ళు తినేసాక తెచ్చాక అవన్నీ ఇంకా అలాగే ఉంచేస్తాను. చూసి అప్పుడు నేను కూడా అన్నం తిని అప్పుడు మొదలు పెడతాను. ఇవన్నీ పనులు అయ్యేసరికి మళ్ళీ నైటు తిండి చెప్తారు, ఆ తిండి అన్నీ అయ్యేసరికి ఒంటిగంటే అవుతుంది రోజును. ఓకేనా? ఓకే అండి. మరి మరలా ఇంకా రూములు చూస్తున్నాయి ఇంకా. ఈ బాబు నాకు మెంటలు వచ్చిందండో. సరే అయితే ఓకే అండి, ఓకే అండి, బాయ్ అండి, బాయ్ అండి.